హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న విధంగా మేము ఈరోజు వచ్చేసి ఈ ప్రతి విత్తనాలు, అంటే ఈ ప్రదీప్ వారి ABCH 246 BT BG 2, ఇవి వచ్చేసి కాటన్ హైబ్రిడ్ సీడ్స్ అనమాట. ఇవి మేము ఈ విత్తనాలు నాటుతున్నాము. ఈ ప్యాకెట్ వచ్చేసి ఈ నెట్ క్వాంటిటీ 475 గ్రామ్స్ అనమాట. ఇవి ధర వచ్చేసి అప్రాక్సిమేట్లీ 901 రూపాయి. ఇక్కడ వ్యాలిడ్ అప్ టు డేట్ కూడా ఉంది. అదేవిధంగా బార్కోడ్ కూడా ఇక్కడ ఈ ప్యాకెట్ మీద మెన్షన్ చేశారు. ప్రధానంగా మీరు ఈ గింజలు ఒకసారి చూసినట్లయితే, ఈ గింజల్లో ప్రధానంగా అంటే అక్కడక్కడ ఈ గింజలకు హోల్స్ మాదిరి ఉన్నాయి. అంటే ఇవి మీరు ప్రతి విత్తనం నాటేటప్పుడు ఇలాంటి మార్పు ఎప్పుడైనా గమనించారా? అంటే ఇలా ఉంటే మనకు బాగా మంచిగా మొలుస్తాయా? ఒకసారి మనకు కామెంట్ చేయండి. Thank you. ఇక మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.